జుట్టు పలచబడుతోందా? అయితే ఈ టిప్స్ ఫాలో అయిపోండి. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ సమస్యలతో ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఒత్తైన, పొడవాటి, పట్టులాంటి జుట్టు కావాలని కోరుకోని వారు ఉండరు. కానీ బిజీ బిజీ లైఫ్ స్టైల్, ఒత్తిడి, ఆందోళన, విశ్రాంతి లేకపోవడం, కాలుష్యం, పోషకాహార లోపం, ఆరోగ్య సమస్యల కారణంగా చాలామంది జుట్టు రాలే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. తగిన జాగ్రత్తలు తీసుకుంటే తిరిగి ఒత్తైన జుట్టు మీ సొంతమవుతుంది. దానికోసం ఈ టిప్స్ ఫాలో అయిపోండి. స్కాల్ప్ మసాజ్. హెయిర్ ఫాలికల్స్కి రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడానికి మీ స్కాల్ప్ను క్రమం తప్పకుండా మసాజ్ చేయండి. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తోంది. ప్రతిరోజు పదిహేను నిమిషాల పాటు మీ తలను వేలతో సున్నితంగా మసాజ్ చేయండి. మసాజ్ హెయిర్ ఫాలికల్స్ను ఉత్తేజపరచడంతో పాటు ఒత్తిడిని తగ్గిస్తుంది. జుట్టు రాలడానికి ఒత్తిడి ప్రధాన కారణం. గుడ్లు. కోడిగుడ్డులోని తెల్లసొన తీసుకొని బాగా గిలక్కొట్టాలి. దానిని కుదుళ్లకు చేరేలా పట్టించి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఆరనివ్వాలి. పోషకాహారం. మీ జుట్టు ఆరోగ్యంగా, దృఢంగా పెరగాలంటే విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్లు సమృద్ధిగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోండి. మీ డైట్లో ఆకుకూరలు, గుడ్లు, చేపలు, నట్స్, విత్తనాలు, పండ్లను చేర్చుకోండి. కలబంద. కలబంద జుట్టుకు పోషణ అందించి పెరుగుదలను ప్రోత్సహిస్తోంది. కలబంద తలకు పీహెచ్ను సమతుల్యం చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తోంది. తాజా కలబంద గుజ్జును జుట్టుకు కుదుళ్లపై అప్లై చేసి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. ఇలా వారానికి ఒకసారి క్రమం తప్పకుండా చేస్తే మంచి రిజల్ట్ ఉంటాయి. ఉల్లిరసం. ఉల్లిరసంలో ఉండే సల్ఫర్ జుట్టు ఎదుగుదలను బాగా ప్రేరేపిస్తోంది. కాబట్టి ఒత్తైన జుట్టు కావాలంటే ఉల్లిరసం తీసుకొని కుదుళ్ల వద్ద మృదువుగా మర్దన చేయాలి. దీన్ని పదిహేను నిమిషాల పాటు ఆరనిచ్చి మైల్డ్ షాంపూతో తలస్నానం చేయండి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే ఒత్తైన జుట్టు మీ సొంతమవుతోంది. Green tea. Green టీలోని పోషకాలు జుట్టును ఆరోగ్యంగా, దృఢంగా ఉంచడానికి సహాయపడతాయి. గ్రీన్ టీ తయారు చేసి దాన్ని చల్లారనివ్వండి. మీరు తలస్నానం చేసిన తర్వాత మీ జుట్టును దానితో శుభ్రం చేసుకోండి. గ్రీన్ టీలోని యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు రాలడం తగ్గిస్తాయి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.